అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఉత్తరాదిలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. క్లౌడ్ బరస్ట్ ఒక్కసారిగా కుండపోతగా కురిసినటువంటి వర్షాలకి రెండు రాష్ట్రాలు కూడా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ చిగురుటాకులా వణికిపోతున్న పరిస్థితి ఉంది. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక నది అలాగే వాగులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తా ఉన్నాయి. పైన కొండ ప్రాంతం నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్ష బీభత్సానికి మొత్తం దిగువన ఉన్నటువంటి ఇళ్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అలాగే పైనుంచి వస్తున్నటువంటి అతిపెద్ద వర్షపాతానికి, ఆ వరద బీభత్సానికి పెద్ద పెద్ద కొండరాళ్ళు, బండరాళ్ళు, బురద మొత్తం కూడా దూసుకుని వచ్చి కింద నివసిస్తున్నటువంటి ఆ నివాసాల మీద, ప్రజల మీద ఒక్కసారిగా ఒక్క ఉదిరిన వచ్చినటువంటి ఈ వరదకి మొత్తం జల సమాధి అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కసారి విజువల్స్ లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు ఎలాంటి ఒక దారుణమైన పరిస్థితులు. అక్కడ రోడ్లు కొట్టుకుపోయినాయి, అక్కడ వాహనాలు కొట్టుకుపోయినాయి, ప్రజలు కొంతమంది కొట్టుకుపోయారు. ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం పద్దెనిమిది మంది ఈ వరదల్లో కొట్టుకొని చనిపోయారు అనేది సమాచారం వస్తుంది. అక్కడ ఎంత ఉధృతంగా అక్కడ నదులు ప్రవహిస్తున్నాయి కూడా మీరు చూడొచ్చు. స్క్రీన్ మీద ఒక్కసారి చూస్తుంటే ఒక స్తంభాన్ని పట్టుకుని ఒక యువకుడు తన ప్రాణాలు ఏ విధంగా కాపాడుకునే ప్రయత్నం చేశాడో ఒక్కసారి చూడండి. ఈ సమాచారం తెలిసిన వెంటనే ఇక్కడ స్థానికులు ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి, ఎస్డీఆర్ఎఫ్ బృందాలకి, అక్కడ ఉన్న రెస్క్యూ టీంకి సమాచారం అందిస్తే వాళ్ళు హుటాహుటిన ఒక తాడు సాయంతో ఆ స్తంభానికి తాడు వేసి అతన్ని రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి దృశ్యాలు ఉత్తరాఖండ్ లో అట్లాగే హిమాచల్ ప్రదేశ్ లో కనిపిస్తాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, కొండ దిగువనున్న ప్రాంతాలు తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ రోడ్లన్నీ కూడా ధ్వంసమైపోయాయి. కొన్ని కిలోమీటర్ల మేర వాహనాలు కూడా కొట్టుకుపోయి తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం కూడా సంభవించిన పరిస్థితి ఉంది. ఇళ్ళు అయితే పూర్తిగా నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ లో మీరు చూస్తున్నారు ప్రకృతి బీభత్సం, వర్ష బీభత్సం. ఒక గంటలోనే ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం కురవటం, అది కూడా కొండపైన కురవటం, కొండపైనటువంటి ప్రాంతాల నుంచి కింద ఉన్నటువంటి ప్రాంతాల వైపు ఒక్కసారిగా అతిపెద్ద బురదతో కూడినటువంటి వరద దూసుకురావడంతో కింద జనావాసాలు మొత్తం కూడా శిథిలాల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితులు ఇంత భయంకరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అలాగే హోంమంత్రి అమిత్ షా ఎప్పటికప్పుడు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామీతో చర్చలు జరిపారు. పుష్కర్ సింగ్ ధామీతో అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించారు. ఇంకా అవసరమైతే కేంద్ర బలగాలను పంపిస్తాం, ఇంకా అవసరమైతే అక్కడ రెస్క్యూ చేయడానికి ఇంకా మ్యాన్ పవర్ ని మనం పంపిస్తాం, అక్కడ వెంటనే చర్యలు తీసుకోండి, అక్కడ కొండ దిగువ ప్రాంతాల్లో చాలా మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళండి, వాళ్ళకి పునరావాస కేంద్రాలకు తరలించండి అని చెప్పి కేంద్రం నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా ఏరియల్ సర్వే కూడా పుష్కర్ సింగ్ ధామి చేశారు. డెహ్రాడూన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒక్కసారి మీరు చూడండి, స్క్రీన్ లో చూస్తే అర్థమవుతుంది. గతంలో ఎప్పుడూ లేనట్లుగా ఉత్తరాఖండ్ లో కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ లో కావచ్చు, పంజాబ్ లో కావచ్చు, గతంలో ఎప్పుడు చూడట్టు గత నాలుగైదు దశాబ్దాలుగా ఎప్పుడూ కురవనటువంటి వర్షం, ఎప్పుడూ రానటువంటి వరదలు ఒక విలయ తాండవం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అధికారిక లెక్కల ప్రకారం ఒక ఉత్తరాఖండ్లోనే పద్దెనిమిది మంది గల్లంతైపోయారు. హిమాచల్ ప్రదేశ్లో ఒక ముగ్గురు నిన్న కురిసినటువంటి కుంభవృష్టికి గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రెండు నెలల కాలంలో దాదాపు నూట యాభై నుంచి నూట డెబ్బై మంది గల్లంతైనట్టుగా తెలుస్తోంది. చాలా మంది ఈ వరదల్లో చిక్కుకుని గల్లంతైపోయారు. ఆ బురదలో ఒక్కొక్క చోట ఇల్లు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయి లోపలికే బురదలోనే కూరుకుపోయిన పరిస్థితుంది. ఇంకా శిథిలాలు వెలికి తీస్తా ఉంటే, అక్కడ రెస్క్యూ టీం అంతా పరిశీలించి వెలికి తీస్తా ఉంటే ఆ రెస్క్యూ చేసేటటువంటి సిబ్బంది కూడా కళ్ళెంబట నీళ్లు వస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఒక్కొక్క చోట చెయ్యి కనిపిస్తా ఉంది. ఆ రాళ్లను తొలగిస్తుంటే, బురదను తొలగిస్తుంటే మృతదేహాలు బయటకు వస్తా ఉన్నాయి. అలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు ఉత్తరాఖండ్లో కొండ దిగువ ప్రాంతాల్లో చాలా చోట్ల కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా ఈ వరద ప్రవాహం నుంచి తేరుకోలేదు. రెస్క్యూ ఒక పక్క జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇంకా సద్దుమణగలేదు. అక్కడున్న పరిస్థితులు ఇంకా అదే విధంగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు రెస్క్యూ జరుగుతోంది, మరోవైపు అక్కడ ఎవరైతే శిథిలాల కింద చిక్కున్నారో వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేయటానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా లోపలికి కూరుకుపోయారు, కాపాడే పరిస్థితి లేదు. చాలా మంది ఈ వరదలకి చనిపోయినటువంటి సమాచారం ఉంది. సో డెఫినెట్గా అధికారులు తమ శాయశక్తులా పనిచేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్స్తో కలిసి పనిచేస్తూ ఉన్నారు. అక్కడ శిథిలాలను తొలగిస్తూ ఉన్నారు. అక్కడ పాడైపోయినటువంటి రోడ్లు, ఈ వరదల వల్ల కొట్టుకుపోయిన బ్రిడ్జ్ కావచ్చు, ధ్వంసమైనటువంటి రోడ్లు కావచ్చు, ఇవి బాగు చేయటానికే, ఇవి నార్మల్ స్థితికి తీసుకురావటానికే కొన్ని నెలల పాటు సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు మాట్లాడుతున్నారంటే ఈ వరద బీభత్సం ఎలాంటి విషాదాన్ని తీసుకొచ్చింది. ప్రాణాలు కోల్పోయారు చాలా మంది. అక్కడ వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళ గురించి ఇంకా గాలింపు జరుగుతుందంటే పరిస్థితి, ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. వాళ్ళు ఇంకా మా వాళ్ళు కోల్పోయారు, మా తండ్రి కనిపించట్లేదు, నా కొడుకు కనిపించట్లేదు, మా అమ్మగారు కనిపించట్లేదు అని చెప్పి వాళ్ళ అధికారుల ముందు మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఈ వరద దాటికి చాలా మంది ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. చాలా ప్రాణాలు కోల్పోయి ఆస్తులు కూడా ధ్వంసమైపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి మాకు వెంటనే మీరు ప్రభుత్వమే ఆదుకోవాలి, అధికారుల్ని మొరపెట్టుకుంటున్నారు, మాకు వెంటనే సాయం చేయండి, ఇక్కడ రెస్క్యూ చేయండి, మా వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టినట్టు అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో చాలా దీనంగా అధికారుల ముందు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఎప్పుడూ లేనటువంటి వరదలు కొండ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తరాదిలో, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో కనిపించినాయి. చాలా మంది గత నెలలో కూడా మనం చూసాం, పర్యాటక ప్రాంతాలకి వెళుతున్నటువంటి వాళ్ళు ఉత్తరాదిలో ఆలయాలకు పోటెత్తా ఉంటారు. సో అలాంటి ప్రదేశాల్లో కూడా విపరీతంగా కుంభవృష్టిలా కురిసినటువంటి, క్లౌడ్ బర్స్ట్లుగా కురిసినటువంటి ఈ వర్షపాతంతో నానా రకాలుగా ఇబ్బంది పడ్డ పరిస్థితుంది. సో ఇంకా వర్షాలు పడతానే ఉన్నాయి. వాతావరణ శాఖ అంచనా ప్రకారం మరొక పది రోజుల పాటు ఉత్తరాదిలో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో డెఫినెట్గా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే కొండ ప్రాంతాల్లో ఉత్తరాదిలో ఆ కొండ దిగువన నివసిస్తారో వాళ్ళందరూ కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి, ఎందుకంటే ఎప్పుడు కుంభవృష్టి కురుస్తుందో తెలియదు, ఎప్పుడు కొండ బండరాలు పడతాయో తెలియదు. సో కాబట్టి మీరు ఈ వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు, వర్షాలు లేవనంత వరకు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి అని చెప్పి అధికారులు కూడా సమాచారం ఇస్తూ ఉన్నారు. ఆ రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆ వరద ప్రవాహం ఏ విధంగా పోటెత్తుతుందో మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ ఎలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా రెస్క్యూ కొనసాగుతుంది. ఇంకా ఎంతమంది గల్లంతయ్యారనేది కూడా మరికొద్ది రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ గతంలో ఎప్పుడూ చూడనటువంటి ఒక విషాదాన్ని ఈ వరదల రూపంలో, కుంభవృష్టి రూపంలో రెండు రాష్ట్రాలు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.